దాచబడనేరదు. కనుక లోకము గుర్తిస్తుంది. ఎలుగు చీకటికి పొత్తు కాదు. ఎలుగు చీకటిని పారదోలుతుంది. కానీ చీకటి ఎంత మాత్రమును గ్రహింపకుండా ఉంది. కానీ మనుషులు నిన్ను గుర్తిస్తారు. లోకం నిన్ను గుర్తిస్తుంది. నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకుంటూ, ఎలుగులో నడుస్తున్నానని అనుకుంటూ, లోకం వైపు తిరిగి అజ్ఞానంలోనే బతికేస్తున్నావేమో. జ్ఞానిని నేను అనుకుంటూ అజ్ఞానంలో నువ్వు ఉండవేమో. అంధకార సంబంధమైన బంధకాల్లో చిక్కుకొని నువ్వు ఉన్నావేమో. రా, ఈరోజు ఎలుగులోనికి రా, దేవుని యొద్దకు రా. చీకటిలో ఉన్న బంధకాలు తెంపుకొని ఎలుగులోనికి రా. ఈ దినము ఇదే సరైన దినము. ఇదే నువ్వు మార్పు చెందుటకు నిజమైన మార్గము. నేను ఎలుగై ఉన్నానులే అనుకుంటూ నేను చీకటిలో లేను, నేను ఎలుగై ఉన్నాను అని నువ్వు అనుకుంటా ఉండవేమో. లోకము నిన్ను చూస్తాంది, మనుషులు నిన్ను చూస్తా ఉన్నారు. నేను ఎలుగులోనే ఉండాలని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నువ్వు ఎలుగులో లేవు. ఈ పొద్దు నీ చీకటిలోనే ఉన్నావు. అది నువ్వు గ్రహింపకుండా ఉండవు. కానీ ఎలుగులో ఉండాలని చెప్పుకుంటూ నువ్వు చీకటిలోనే, అజ్ఞానంలో నువ్వు ఉండవు. ప్రియమైన తమ్ముడా, చెల్లి, ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నీ కుటుంబంలో శోధనలు ఉన్నాయంటే నువ్వు చీకట్లో ఉన్నావని, నీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయంటే నువ్వు చీకట్లో ఉన్నావని, నీవు గ్రహింపులోనికి లేక ఉన్నావు. ఎలుగు నీ ద్వారా ప్రకటింపబడాలి అంటే నీవు మంచి మార్గంలో నడవాలి. నిన్ను చూసి మనుషులు గుర్తించాలి. నీ ప్రవర్తన చూసి మనుషులు గుర్తించాలి. నువ్వు నడిచే నడవకని చూసి మనుషులు గుర్తించాలి. చీకటిలో నుంచి రా ఈ దినం బయటికి, బయటకు వచ్చేయి. నువ్వు సరైన స్థితిలోనే ఉన్నావు, కానీ నిన్ను నువ్వే గ్రహించుకోలేక, అర్థం చేసుకోలేక ఉన్నావు. దేవుడు పిలుస్తున్నాడు నిన్ను, నా బిడ్డ, ఆ చీకటిలో నుండి నువ్వు లేచిరా, ఆ చీకటిలో ఉన్న బంధకాలను తెంపుకొని నువ్వు లేచిరా నా యొద్దకి. నేను నీకు ఎలుగు ప్రకాశింప చేస్తున్నాను, నేను నీకు ఎలుగిస్తున్నాను, ఎలుగిస్తున్నాను నిన్ను. నువ్వు వచ్చేయి, నా యొద్దకు వచ్చేయి అని నిన్ను పిలుస్తున్నాడు. కానీ నువ్వు అది పెడచెవిన పెట్టి నీ అజ్ఞానంలోనే నువ్వు ఉన్నావు. తల్లి, అయ్యా, దేవుడు పిలుస్తున్నాడయ్యా. మనం అజ్ఞానంలో ఉన్నామని మనం గ్రహించుకోలేకున్నామయ్యా. ఎంతకాలం ఇంకా, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు మనం అజ్ఞానంలో జీవిస్తాం? దేవుడి వద్ద దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు పొందుకోక, దేవుడు ఇచ్చే ప్రతిఫలాన్ని మనం పొందుకోలేకపోతున్నామంటే మనం చీకట్లో ఉన్నాం, ఎలుగులోనే ఉన్నాములే అని చెప్పి మనం చీకట్లోనే ఉన్నాం. దేవుడిచ్చే బహుమానాలు పొందుకోలేకపోతున్నాం. కుటుంబంలో అప్పుల సమస్యలు నిన్ను బట్టి పీడిస్తున్నాయి. ఈఎంఐ సమస్యలు నిన్ను బట్టి పీడిస్తున్నాయి. అనారోగ్యాలు నిన్ను బట్టి పీడిస్తున్నాయి. అప్పుల వచ్చి నిన్ను అనరాని మాటలు అంటూ నిన్ను బాధ పెడుతున్నారు. కానీ నువ్వు దేవుణ్ణి సంపూర్తిగా నువ్వు దేవుణ్ణి విశ్వసించలేకున్నావు. అయ్యా, సంపూర్తిగా నువ్వు దేవుని మీద ఆధారపడలేకున్నావు. నా ప్రియమైన చెల్లి, ప్రియమైన తమ్ముడా, నిన్ను నన్ను దేవుడు, నిన్ను నన్ను నీ తలరాతను మార్చాలని నీ కొరకు నా కొరకు దేవుడు దిగి వచ్చాడయ్యా. నా ప్రియులు ఇంకనన్నా మారకుండా ఉంటారా? నా బిడ్డలు ఇంకనైనా మారకుండా ఉంటారా? నా బిడ్డల కొరకు నేను ప్రాణత్యాగము చేశాను కదా. నా పిల్లల కొరకు నేను ఎన్నో అవమానాలు భరించాను కదా. నా ముఖం మీద ఉమ్మూయించుకున్నాను కదా అని ఆయన ఎంతగానో బాధపడుతున్నాడు, ఎంతగానో బాధపడుతున్నాడు. తల్లి, లేచి రండి అయ్యా, తండ్రి వద్దకు రండి అయ్యా, సంపూర్తి భక్తి చేయండి అయ్యా, సంపూర్తిగా ఆయన మీద ఆధారపడండి, సంపూర్తిగా ఆయన మీద ఆధారపడండి. దేవుడైన మన ప్రభు పిలుస్తున్నాడు, దేవుడైన మన ప్రభు పిలుస్తున్నాడు.
ప్రియమైన నా తల్లి, చెల్లి, ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతున్నాం. కానీ గడిచిన కాలం అంతా ఎలా తిరిగామో, ఎలా బ్రతికామో, కానీ ఆయనకి ఇష్టమైన జీవితం జీవించక అప్పుల సమస్యలతో మనం కుంగిపోయామేమో, వేదనలతో మనం కుంగిపోయామేమో, అనారోగ్యాలతో మనం కుంగిపోయామేమో. ఎన్నో సమస్యలతో కొట్టుమిట్లాడి మమ్మల్ని చూసే వాళ్ళే లేరా నువ్వు అని బాధలు దిగమింగుతూ సమస్యలు ఇతరులతో చెప్పుకోలేక ఎంతో దుఃఖముఖలతో జీవించామేమో. కానీ ఈ యొక్క 2026లో మనము అడుగు పెట్టబోతున్నాము. మన పాత స్వభావమును విడిచిపెట్టి కొత్త స్వభావమును, కొత్త అనే వస్త్రాలను ధరించుకొని దేవుని మీద ఆధారపడదాం. నిన్ను నన్ను దేవుడు బహుగా దీవిస్తాడు. నిన్ను నన్ను ప్రభు పిలుచుచున్నాడు. రాండి, నా వద్దకు రాండి, మీకు విశ్రాంతినిస్తాను. నా వద్దకు రాండి, మీకు విశ్రాంతినిస్తాను అని పిలుచుచున్నాడు. త్వరగా లేసిరండి. ఇక మీదట ఆయన చేసిన ఉపకారములు గుర్తు చేసుకుంటూ ఆయన మీద ఆధారపడి మనం జీవిస్తాం. తండ్రి, ఈ యొక్క చిన్న ప్రార్థన మీరు వినున్నట్లుగా మీ మార్గంలో మేము జీవించబడినట్లుగా సహాయం చేయండి అయ్యా. ఇదిగో ఎందరైతేనైనా ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. గతించిన కాలమంతా వారి సమస్యల కొరకు వారు ఎంత ప్రార్థించినా అవి సమస్యలు సమస్యలుగానే మిగిలిపోయావేమో. కానీ వారు నీకు సరైన ప్రార్థన చేయక, నిజముగా నీ మీద ఆధారపడక ఉన్నారేమో ప్రభువా. అందుకే సమస్యలు అట్టేగా నిలిచిపోయాయి. కానీ ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగు పెట్టుతుండగా వారి ప్రతి సమస్యల నుండి తొలగించండి నాయన. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి వారి సమస్యలు తొలగించండి అయ్యా. వారి యొక్క ఫైనాన్స్ ప్రాబ్లం తొలగించండి. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వీరి యొక్క హస్తముతోనైనా మీరు ముట్టి స్వస్థపరచండి. అప్పుల బంధకాలు చిక్కుకొని ఉంటే అప్పులు వారు అయ్యా చెల్లించుటకు మీరు సహాయం ఇచ్చేయండి అయ్యా. మీ యొక్క కరుణా కటాక్షములను వారి పైన ఉంచండి ప్రభువా. వారయ్యా నూతన మార్గాన్ని మార్చుకొని అయ్యా వారు నీ సన్నిధిలో నూతనమైన జీవితం జీవించినట్లుగా సహాయం చేయండి అయ్యా. యథార్థముగా జీవించినట్లుగా సహాయం చేయండి అయ్యా. యథార్థమైన మార్గం వారు ఎన్నుకున్నట్లుగా సహాయం చేయండి. ఆ యొక్క చీకట్ల నుంచి వెలుగులోనికి వారిని నడిపించండి ప్రభువా. అయ్యా, వారు ఏ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యల నుంచి విడిపించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క ఛానల్ మీరు షేర్ చేయండి. 10 మంది ఒక్కొక్కరు ఒక 10 మందికి షేర్ చేస్తే, 10 మంది 10 మందికి షేర్ చేస్తే ఒక మందికి షేర్ అవుతుంది, 100 మందికి షేర్ అవుతుంది. కానీ ఈ వాక్యం ద్వారా, ఈ ప్రార్థన ద్వారా కనీసం ఒక్కరైనా మారుతారని చెప్పి నా ఆశ. ఒక్కరైనా మారి దేవుణ్ణి తెలుసుకుంటారని నా ఆశ. ఒక్కరైనా దేవుణ్ణి తెలుసుకొని పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా మారతారని నా ఆకాంక్ష. అయ్యా, షేర్ చేయండి. నేను లైకుల కోసం నేను ఈ యొక్క ఛానల్ నేను స్టార్ట్ చేయలేదు. నేను 10 మందికి ఈ సువార్తను ప్రకటించాలని నేను ఈ ఛానల్ ప్రారంభించాను. కానీ మీరు మీ ఛానల్ 10 మందికి షేర్ చేయమని మాత్రం నేను ప్రార్థిస్తున్నాను, మిమ్మల్ని ఏడుకుంటున్నాను. క్రైస్తవులైతే దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. లేదు హిందువులైతే అయ్యా, మీరు కూడా మనసు మార్చుకోండి, నిజమైన దేవుణ్ణి తెలుసుకోనండి. మీకు చెప్పవలసినది మేము చెప్తున్నాము, కానీ అది తెలుసుకోవాలా లేదా అనేది అది మీ చిత్తమై ఉంటుంది. మీకు నచ్చితే ఈ ఛానల్కు సపోర్ట్ చేయండి, ఈ ఛానల్ను ఆదరించండి, 10 మందికి షేర్ చేయండి. మీకు నచ్చకపోతే ఓకే, మీరు తొలగిపోండి, పర్వాలేదు. కానీ నిజం మేము ప్రకటిస్తున్నాము. దేవుడు నిజమైన దేవుడు కాబట్టి మేము ఆయన వాక్యం ప్రకటించుతున్నాము. అంతే తప్ప ఇంకా వేరొక ఉద్దేశం ఏం కాదు. ప్రియులారా, మరొకసారి మీకు చెప్తున్నాను, ఈ యొక్క ఛానల్ 10 మందికి షేర్ చేయండి దయచేసి. ప్రభువు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.